నీ అశోక్ మా సీనియర్ ఆఫీసర్ని నడి రోడ్లో కాల్చి చంపేశాడు. నువ్వు ఇరవై ఏళ్లుగా వాడితో ఉన్నావు. ఇప్పుడు వాడు ఏం ప్లాన్ చేస్తున్నాడో, ఎక్కడుంటాడో నీకు తప్పకుండా తెలుసుంటుంది. నీ ప్రాణాలు కాపాడుకోవడానికి ఇప్పుడు నీకున్న ఒకే దారి,
సార్
అశోక్ అగేన్స్ట్గా అప్రూవర్గా మారు. నిన్ను వదిలేస్తాను.
సార్ నేను మీకు బెటర్ చాయిస్ ఇస్తాను. అందరూ మీరు చేసిన తప్పులు ఒప్పుకొని అప్రూవ్స్ అవ్వండి. అశోక్ మిమ్మల్ని వదిలేస్తాడు. ఆ తర్వాత మీరు ఆయన్ని వెతకాల్సిన అవసరమే ఉండదు. ఏమంటారు?
రాఘవ డిస్క్ లో ఉన్నవన్నీ స్విస్ బ్యాంక్ అకౌంట్స్. మినిస్టర్ కి బినామీ శర్మ, రమ్య రాధాకృష్ణ, ఏసీపీ మిలిన్, చీఫ్. వీళ్ళ అకౌంట్స్ మాత్రమే కాదు, చాలా మంది పొలిటీషియన్స్ అకౌంట్స్ ఉన్నాయి. కోట్ల కోట్ల డబ్బులు దాచిపెట్టుకున్నారు.
చాలా మందిని మోసం చేసి వాళ్ళ రక్తాన్ని పీల్చి దాన్ని డబ్బుగా మార్చి స్విస్ బ్యాంక్ లో దాచుకున్నారు. ఆ మొత్తం డబ్బుని ఈ అకౌంట్లోకి మార్చు.
ఇదెవరి అకౌంట్?
టైం వచ్చినప్పుడు చెప్తాను.
టైం వచ్చి ఓ సరే సరే, మర్చిపోకుండా చెప్పండి.
మహాదేవరాణి మాత్రమే కాదు, వాడికి సంబంధించిన అందరి డబ్బు తీసి వాళ్ళు చేసిన అవినీతిని ఎక్స్పోజ్ చేసి అందరినీ సమూలంగా నాశనం చేస్తాను.
చీఫ్, అన్బిలీవబుల్. ఎవరి అకౌంట్లో డబ్బులు లేవు, ఓన్లీ మినిమం బ్యాలెన్స్ మాత్రమే ఉంది.
షిట్ అనుకున్నాను. ఆడిటర్ శ్రీరామ్ రాఘవ ఇంట్లోంచి హార్డ్ డిస్క్ మనం తెచ్చాక మొత్తం డబ్బును వాళ్ళు లాగేశారు.
ఇక్కడ కాకపోతే ఇంకెక్కడ దాచిపెట్టుంటారు? Come on baby, show, come on show. Yes chief, మొత్తం డబ్బుని ఇదిగో ఒక అకౌంట్లోకి మార్చేశారు. అండ్ ఆ అకౌంట్ దుబాయ్లో ఉంది.
ఆ, ఎవరి పేరుంది?
Oh, it's a babe, Deeksha.
Deeksha.
Deeksha Rani Mahadevarani ఒక్కగానొక్క కూతురు. I think Mahadevarani వాడి డబ్బుని, వాడికి సంబంధించిన వాళ్ళ డబ్బుని సేఫ్గా వాడి కూతురు పేరుకు మార్చేశాడు. Very clever, smart move. లాగించాలి.
ఎవరిని, దీక్షనా?
డబ్బున్రా.
ఓ I'm sorry, అది చేయొచ్చు, కానీ అందులో ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ఆ అకౌంట్ నేను బ్రేక్ చేయాలంటే దీక్ష ఫింగర్ ప్రింట్స్ కావాలి. అది ఇక్కడి నుంచి కుదరదు.
మహాదేవరాణి ఇంత నీచానికి దిగజారుతాడని నేనేమాత్రం ఊహించలేదు. ఇప్పుడు మన దేశానికే ద్రోహం తలపెట్టడానికి చూస్తున్నాడు. దురానిని సేఫ్గా తీసుకెళ్లి బార్డర్లో వదిలేయడానికి బేరం మాట్లాడుకున్నాడు. అందుకే రమ్య అక్కడికొచ్చింది. రేపు ఉదయం పదకొండు గంటలకి బ్యాంకులో మీట్ అయ్యి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయబోతున్నారు. ఆ టైంలోనే మొత్తం అమౌంట్ మనం కొట్టేయాలి.
చీఫ్, దీక్షది హైలీ సెక్యూర్డ్ అకౌంట్. తన ఫింగర్ ప్రింట్స్ లేకుండా అకౌంట్ ఓపెన్ చేయడం చాలా కష్టం. ఒకవేళ ఓపెన్ చేసినా సవా లక్ష కాంప్లికేషన్లు, ఫైర్ వాల్ సెట్టింగ్స్, ప్రోగ్రామ్స్ అని గడబిడలు చాలా ఉన్నాయి. అవన్నీ బ్రేక్ చేయాలంటే బ్యాంక్ మెయిన్ సర్వర్ రూమ్ లో నేను ఉండి తీరాలి.
తెలుసు. ఇదే బ్యాంక్ ఫ్లోర్ ప్లాన్. ఉదయం పదకొండు గంటలకి దీక్ష వస్తుంది. నువ్వు కరెక్ట్గా పదిన్నరకి బ్యాంక్ స్టాఫ్ లాగా సర్వర్ రూమ్లో ఉండాలి.
అదెలా వీలవుతుంది?
ఈ బ్యాంక్ లో మొత్తం ఐదు వందల డెబ్బై రెండు మంది ఇప్పుడు పనిచేస్తున్నారు. అందరూ ఎంటర్ అవడానికి సెక్యూర్డ్ యాక్సెస్ ఐడెంటిటీ కార్డ్స్ ఉంటాయి. బ్యాంక్ సర్వీస్ ఇంజనీర్ గా నేను ఒక ఐడి కార్డ్ రెడీ చేసుకుంటాను.
అది ఫేక్ అని కనిపెడితే అయిపోతావు.
హే, నో వరీస్, నేను ఎలా ఇరుక్కుంటాను? బ్యాంక్ మెయిన్ సర్వర్ రూమ్ లోకి ఎవరు అంత ఈజీగా ఎంటర్ అవ్వలేరు. సో ఆ రోజు నాకు మెయింటెనెన్స్ కాల్ ఉన్నట్టు నేను ఎంటర్ చేస్తాను. Excuse me, server room maintenance.
You can go now.
Thank you.
పదకొండు గంటలకి దీక్ష ట్రాన్సాక్షన్ జరుగుతుంది.
ఓకే.
మాయా నేను కార్ పార్క్ లో వెయిట్ చేస్తూ ఉంటాం. అర్జున్, నువ్వు క్విక్ గా పని పూర్తి చేసుకొచ్చాక మనం అక్కడి నుంచి బయలుదేరిపోవాలి.
యా, chief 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 but ఇందులో ఒక చిన్న ప్రాబ్లం ఉంది.
ఏం ప్రాబ్లం?
తన అకౌంట్ మినిమం పది నిమిషాలైనా ఓపెన్ గా ఉంటేనే మినిస్టర్ డబ్బంతా మన అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేయడానికి కుదురుతుంది. అంత డబ్బుంది.
పది నిమిషాలు.
కానీ చీఫ్, ఆ బ్యాంక్ మేనేజర్ అకౌంట్ అంతసేపు ఓపెన్ చేసి ఉంచాడు.
అర్జున్, బ్యాంక్ మేనేజర్ లాగా నేను ఆ రూమ్ లో ఉంటే
Fantastic chief, super.
మా బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయడానికి ఉత్సాహం చూపించినందుకు many thanks.
my pleasure.
Hospital Telugu.
Very very impressive.
Thank you.
How safe is your bank?
World లోనే సేఫెస్ట్ మా బ్యాంక్. Our all customer account details ని మేము చాలా సీక్రెట్ గా ఉంచుతాం. ఆ జేమ్స్ బాండ్ తలుచుకున్నా ఇక్కడికి వచ్చి ఏం చేయలేడు. మా కంప్యూటర్ సిస్టమ్ ని హ్యాక్ చేయడం ఎవరి వల్ల కాదు. It's impossible. ఒక్కొక్క ట్రాన్సాక్షన్ ఫింగర్ ప్రింట్ ఆథరైజ్డ్.
ఎంతగా టెక్నాలజీ డెవలప్ అయినా చివరికి నిశానియేగా.
Beg your pardon?
Thumb impression very impressive.
Anyway, we'll be privileged to have you as a customer, sir.
Pleasure's mine.
అద్దరు కొట్టేశారు chief. See, I told you no.
Ashok, Ramya దీక్షతో definite గా వస్తుంది, మనం దొరికిపోతాం.
Yeah, you are right chief, we have a problem.
తెలుసు మాయా, రమ్య అక్కడికి రాకుండా చూసుకోవడం నీ బాధ్యత. ఇంకో ముఖ్యమైన విషయం, రమ్యని డీల్ చేసేటప్పుడు ఎమోషనల్ అవ్వకు, ప్లాన్ అంతా పాడైపోతుంది.
కరెక్ట్. మాయా మాయా ప్లీజ్ దయచేసి కన్ఫ్యూజ్ చేయకు. ప్లాన్ బానే ఉంది, అంతా సక్రమంగా జరగాలి. చీఫ్, ఇక్కడ పరిస్థితులు వేరు, దొరికిపోయాము కత్తికోకుండా కోసేస్తారు.
कौन हो तुम?
एक लफ्ज भी निकलेगा तो उड़ा दूंगी।
అర్జున్, మేనేజర్ ప్లేస్లోకి వచ్చేసాను.
చీఫ్, నేను సర్వర్ రూమ్ లో ఎంటర్ అయ్యాను. I'm in position.
Christopher, నేను బ్యాంక్ రావట్లేదు. నువ్వు నీ సిస్టమ్ తీసుకుని నా యాట్ క్లబ్కి వచ్చాయి. నేను రమ్య అక్కడే ఉంటాం. Did you get it?
Yes ma'am.
Okay.
कौन हो तुम? क्यों इधर लेके आए हो? क्या चाहिए तुमको?
మాయా,
నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
మీకు మేలు చేయడానికి మాత్రం ఇక్కడికి రాలేదు.
అశోక్కి తప్పించుకున్నాడనుకున్నాను, నువ్వింకా చావలేదా? లిసన్, నేను ఇక్కడి నుంచి ఐదు నిమిషాల్లో వెళ్ళలేదంటే మా వాళ్ళు నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టరు. They will kill you.
నీ విషం తాగి చచ్చి బతికిందాన్ని నేను. నీ వాళ్ళు ఆ దీక్ష మనుషులు ఇక్కడికి రాలేరు.
హే, ఏ ప్లాన్ తో వచ్చారు ఇక్కడికి? What's the plan? హా?